నందికొట్కూరు తహసీల్దార్ ఆఫీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి మన గౌరవనీయులు నందికొట్కూరు శాసనసభ్యులు శ్రీ gittajayasurya గారిని ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టపర్తి సాయిబాబా గారి యొక్క వంద సంవత్సరాల శత జయంతి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణానికి నాంది పలికినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ సాయిబాబా గారి వంద రోజుల శత జయంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహించాలని చెప్పేసి వారి ఆదేశాలు ఇవ్వడం, వారి ఆదేశాలనుసారంగా ఈరోజు నందికొట్కూరు తహసీల్దార్ ఆఫీస్లో అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు కానివ్వండి, ఎండిఓ గారు కానివ్వండి, తహసీల్దార్ గారు కానివ్వండి, నందికొట్కూరు పట్టణాధ్యక్షులు భాస్కర్ రెడ్డి గారు కానివ్వండి, అలాగే చర్చల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులు, వీఆర్ఓలకు, పంచాయతీ సెక్రటరీలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒకసారి సాయిబాబా గారి జీవిత చరిత్ర మనం తెలుసుకున్నట్టయితే మానవ సేవే మాధవ సేవ అని చెప్పి భావించి ఎంతోమంది జీవితాల్లో వెలుగులు తెచ్చినటువంటి మహానుభావుడు సాయిబాబా గారు. ఈరోజు ఆయన చూసినటువంటి దిశానిర్దేశాలను రాష్ట్ర ప్రజానికం అంతా కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విద్యా వైద్యానికి ఆయన చేసినటువంటి సేవలు ఈరోజు చిరస్థాయిగా నిలబడిపోయినటువంటి సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. దేశ విదేశాల నుంచి వారికి ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈరోజు చారిటబుల్ ట్రస్టును అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ ఎక్కడైతే పేద బడుగు బలహీన వర్గాల వారికి తాగునీటి సమస్యలు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, విద్యకు సంబంధించి కానివ్వండి, అంటే ఆయన చూపినటువంటి మార్గాన్ని అనుసరిస్తూ ఈరోజు వాళ్ళందరూ కూడా ఆ చారిటబుల్ ట్రస్టును నిర్వహించడం చాలా గర్వకారణం. వారు చూపించినటువంటి మార్గంలో మనమందరం కూడా మనం దేవుణ్ణి చూసాం, చూడలేదు, మానవ రూపంలో ఒక దేవునిలాగా ఉంటూ ఆయన సేవ చేసి ఎంతోమంది భక్తుల మన్ననలు పొందినటువంటి పుట్టపర్తి సాయిబాబా గారి వంద సంవత్సరాల శత జయంతి వేడుకలను మనం ఇక్కడ జరుపుకోవడం అందరం కూడా గర్వకారణం. ఇది రాష్ట్ర ప్రజానికం కాదు, దేశంలో ఉన్నటువంటి ఆయన భక్తాదులందరూ కూడా ఈరోజు ఎక్కడ నుంచో నలుమూల దేశ నలుమూలల నుంచి కూడా వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి అందరం కూడా బాబా గారు చేసినటువంటి ఆయన చూపించినటువంటి శాంతి మార్గంలోనే అందరం ప్రయాణించి మంచి ఒక మానవతావాదిగా ఆయన ముద్రపడింది. ఒక దే దేవునితో సమానంగా ఈరోజు అందరూ కూడా కొలుస్తున్నారు. కాబట్టి ఆయన సేవలు మరవలేమని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.